Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం 21వ వచనం. వారి మాటకు నీవు సమ్మతింపవద్దు. వారిలో 40 మంది కంటే ఎక్కువ మనుషులు అతని కొరకు పొంచి ఉన్నారు. వారు అతన్ని చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు నీ యొద్ద మాట తీసుకొనవలనని కనిపెట్టుకొని సిద్ధముగా ఉన్నారని చెప్పాను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ఉన్నటువంటి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, dear brothers and sisters in the Lord, in Christ Jesus, we greet you on behalf of Gideon Mission Church and Gideon Fellowship International. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మీ అమూల్యమైన సమయాన్ని, సమయం అమూల్యమైనది, మీకైనా నాకైనా, వినేవాళ్ళకైనా చెప్పేవాళ్ళకైనా, చూసేవాళ్ళకైనా, లేదా కామెంట్లు చేసేవాళ్ళకైనా, ఎవరికైనా ఈ అమూల్యమైన సమయాన్ని మీరు కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలి. నా ఫోన్ నంబర్లు రెండు ఉన్నాయి, నాకు దయచేసి ఫోన్ చేయండి. మీ ప్రార్థనా విషయాలు నాతో పంచుకోండి. కొంతమంది అక్కడక్కడ నుంచి ఫోన్లు చేస్తున్నారు. నెల్లూరు టౌన్లో నుంచి కూడా కొంతమంది ఫోన్ చేస్తూ ఉండడాన్ని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. శాంతి టీవీలో మీ కార్యక్రమం చూస్తున్నామండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. గత వారంలో భక్తవత్సల నగర్ నుంచి, కొండాయిపాలెం దగ్గర నుంచి, ఎన్సిసి కాలనీ నుంచి, ఇలా వేరు వేరు ప్రదేశాల నుంచి కొంతమంది ఫోన్ చేశారు. ఎంతగానో సంతోషిస్తున్నాను. మీరు ఫోన్ చేసినంత మాత్రాన్ని నేను మీ ఇళ్ళకి రాను, మిమ్మల్ని విజిట్ చేయను, మా చర్చికి రమ్మని పిలవను, లేదా దశమ భాగము నాకు పంపించమని నేను అడగను. మీరు వెళ్తున్న స్థానిక సంఘానికి వెళ్ళండి, అక్కడ ఆత్మలో ఎదగండి. అక్కడ పరిస్థితులు మార్చున్నట్లుగా మీరు ప్రార్థించి ఆ సంఘం పట్ల భారం కలిగి ఉండండి.
మనము ప్రార్థిస్తే పరిస్థితులు మనం మార్చుకోగలం. Through spirituality we can change our surrounding situations. మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనం మార్చుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమం ముందుకు సాగుదాం. ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే దయచేసి తెలియజేయండి. ఒకవేళ ఆ తెలియజేసిన వాళ్ళు మాకేం ప్రాబ్లం లేదు, మా పేర్లు పెట్టి ప్రార్థన చేసినా మాకు ప్రాబ్లం లేదని చెప్తే మీ పేర్లు పెట్టి, లేదంటే పేరు లేకుండానే పలాని వ్యక్తి పలాని చోట ఉన్నారు, వారికి సంపూర్ణమైన స్వస్థత కావాలి అని తెలియజేస్తే ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో ప్రార్థించమని కోరిన మా ప్రియ సహోదరి సహోదరులు బోల్డు మంది ఉన్నారు. వీరందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. హెచ్ఐవితో బాధపడుతున్నటువంటి ఒక సోదరుని బట్టి మీ సన్నిధానానికి వస్తున్నాం. ప్రార్థించమని కోరింది నాయన, కనుక ఆ బిడ్డను మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి. మీకు అసాధ్యమైన కార్యము లేదు. ఇది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందని మేము ప్రశ్నిస్తూ మేము ఎంక్వైరీలు చేసేటువంటి పని మీరు మాకు అప్పగించలేదు, కానీ ప్రార్థించే పనిని బాధ్యతను మా మీద పెట్టారు. దాసురాలి కొరకు ప్రార్థన చేస్తున్నాం, సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించమని అనుకుంటున్నాం. అద్భుత కార్యము జరిగించండి. మీకు అసాధ్యమైన కార్యం ఏది లేదు. మృతులను సైతము సజీవులుగా చేసిన దేవుడివి కనుక ఈ సమయంలో మీ కుమార్తె కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఈ మధ్య కాలంలో ఆత్మహత్యను గురించిన తలంపులతో సతమతమవుతున్నాం. అర్ధరాత్రి సడన్గా మెలకువ వచ్చి ఆత్మహత్య చేసుకుంటే బాగుంటుందేమో అనేటువంటి చెడు ఆలోచనలు వచ్చినటువంటి ఆ సహోదరుని కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, మమ్మల్ని అయితే మంచి ధన్యకరమైన స్థితిలో ఉంచావు. కొంతమంది వాళ్ళు వెళ్తున్న సమస్యలు, వాళ్ళు వెళ్తున్న కష్ట నష్టాలు, వారు గురవుతున్న ఒత్తిళ్ళు, ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నిస్సహాయమైన స్థితిలో మీ సన్నిధిలో నిలబడుతున్నాం. ఇటువంటి బిడ్డలను మీరు కనికరించమని కోరుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా రకరకాల క్యాన్సర్లతో, థైరాయిడ్ ప్రాబ్లంతో, ఇంకా వేరు వేరు సమస్యలతో బాధపడుతున్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. ఈ సమయంలో ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడండి. మీ దాసుడు బలహీనుడు, నువ్వు బలవంతుడివి, యాకోబు యొక్క బలిష్ఠుడివి. నన్ను మరుగు చేసుకోండి, నన్ను మరుగు చేయండి ప్రభా. నేను కనబడకూడదు, నేను తగ్గవలసి ఉన్నది, మీరు హెచ్చవలసి ఉన్నది. నేను తగ్గితే మీరు ఖచ్చితంగా హెచ్చించబడతారు. మీరు హెచ్చించబడడం నాకు కావాలి అని నామముల కన్నా పైనాముగా తండ్రి చేత హెచ్చించబడ్డారు కనుక మా చేత కూడా మీరు హెచ్చించబడేవారుగా ఉండాలి.
తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలోనైనా కొంతమంది యవనస్తులు తమ స్టడీస్ కావాల్సిన ఫీజు కట్టుకోలేక బాధపడుతున్నారు. వాడి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఒకరిద్దరు సేవకులునైనా పరిచర్యల కోసం వెతుకుతూ ఉన్నారు. ఒక స్థిరమైన సంఘాన్ని చూసుకోవాలని తప్పిస్తున్నారు. వారి కొరకు ద్వారములు తెరవండి, మీ కార్యము జరిగించమని అడుగుతున్నాం. దేవా, మీకు వందనం చేస్తున్నా. మమ్మను హింసించే వారి కోసం ప్రార్థన చేయమని మీరు చెప్పారు కనుక మేము ప్రార్థిస్తున్నాం. వారిని మీరు క్షమించండి, వారిని మీరు దర్శించమని అడుగుకుంటున్నాం. ఈ సమయంలో ప్రభువా, ముందున్న కార్యక్రమాల్లో మీ సాన్నిధ్యం ఉంచమని, మీ మాటల ద్వారా మమ్మల్ని బలపరచమని, ఏదనమంతా మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామములోనే ప్రార్థించి కార్యక్రమాన్ని ఆరంభిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. రండి, ఈ సమయంలో మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న సిద్ధపడ్డం, ప్రిపరేషన్ దేనికి? ఒక ప్రయాణం కోసం మనం సిద్ధపడతాం, ఒక ఎగ్జామ్ కొరకు సిద్ధపడతాం, ఒక వంట చేయడానికి మనం సిద్ధపడతాం. ప్రతిదానికి ఒక సిద్ధపాటు ఉంటుంది. భోజనం కోసం చేయాలనుకున్నా వెళ్ళి చేయడానికి అక్కడ ఏం లేనప్పుడు ఎవరో ఒకరు సిద్ధపరచకపోతే మనం భుజించే అవకాశం లేదు. దానికి కావలసిన సిద్ధపాటు మనం నేరుగా వెళ్ళి చేతులు కడుక్కుంటాం, చేతులు తుడుచుకుంటాం, టేబుల్ మీద కూర్చుంటాం, సిద్ధపడతాం మనం. ప్రతిదానికి ఒక సిద్ధపాటు ఉంటుంది. ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళడానికి ముందుగా ఐగుప్తు దేశములో తిన్నటువంటి లాస్ట్ సప్పర్, ఈజిప్ట్లో తీసుకున్నటువంటి లాస్ట్ సప్పర్, పాస్ ఓవర్, పెసహా అని వాళ్ళ భాషలో చెప్పబడినటువంటి పస్కా అనేటటువంటి విందు, చేదు కూరలతో రొట్టెని తింటూ, గబగబా తింటూ, నిలబడి తింటూ, ఇలా మనం కొన్ని కండిషన్స్ అక్కడ చూస్తున్నాం. The last meal, the last supper in Egypt. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Last supper in Egypt. Maybe they would have the first supper in the wilderness. కొన్ని రోజులకి they would have the last supper in the wilderness and the first lunch or breakfast in the promised land. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సిద్ధపడాలి. యెహోవా సన్నిధిని కనబడడానికి సిద్ధంగా ఉండండి. Prepare yourself to meet your God అని ఆమోసు అనేటువంటి ప్రవక్త ఆక్రందన చేశాడు. ప్రిపేర్.
స్తోత్రం. దేవుని సేవకులుగా వాక్యం బోధించడానికి వచ్చాం. ఏమి సిద్ధపాటు లేకుండా కాదు, ఏదో సిద్ధపడతాం. దేవుడు తీసుకొచ్చిన మాటను ధ్యానిస్తాం, దాన్ని విభజిస్తాం, దాన్ని వ్యాఖ్యానిస్తాం, తర్వాత దాన్ని ప్రజెంట్ చేస్తాం, దాన్ని ప్రస్తావిస్తాం, దాన్ని ఆ మాటలని ఆ సందేశాన్ని మీకు వివరిస్తాం. సమాధానాన్ని వినడానికి సిద్ధంగా ఉండాల్సిన వాళ్ళు సమాధానాన్ని వినలేకపోతున్నారు. వాళ్ళకి నచ్చలేదు. They are impatient in listening. వినడానికి వేగిర పడాల్సిన వాళ్ళు మాట్లాడడానికో, కోపించడానికో, లేకపోతే చేయి చేసుకోవడానికో, చంపడానికో, లేదా చెడుగా ఆలోచించడానికి సిద్ధంగా ఉన్నారు. దేవుని స్తోత్రం. ఒకటి సమాధానం వినడానికి, రెండోది సఖ్యతగా ఉండడానికి. పరిసయ్యులకి సద్దూకయ్యులకి మధ్యలో ఉన్న అడ్డుగోడ పడగొట్టబడాలి. ఎలా పడగొట్టబడుతుంది? ఎవరు పడగొట్టుకుంటారు? వాళ్ళు కట్టుకున్న అడ్డుగోడ కాబట్టి వాళ్ళే పడగొట్టాలి. ఒకవేళ దేవుడు కూడా పడగొట్టగలడు. సిద్ధాంతాల పేరుతో అడ్డుగోడలు కట్టుకున్నారు. ఏ పరిసయ్యుడు అడ్డుగోడ దాటి అవతలకి పోలేడు, ఏ సద్దూకయ్యుడు ఈ అడ్డుగోడ దాటి యువతలకి రాలేడు. వాళ్ళిద్దరి మధ్యలో అగాధం ఉంచబడినట్లుగా ఉంది. ఒకరు స్వర్గంలో ఉన్నట్టున్నారు, ఒకరు పాతాళంలో ఉన్నట్టుగా ఉన్నారు. వాళ్ళ మధ్యలో దూరం ఉంది. వాళ్ళ మధ్యలో మానసికమైన దూరాలు ఉన్నాయి, ఆత్మీయమైన దూరాలు ఉన్నాయి. మనం ఆలోచిస్తున్న విషయం సఖ్యతగా ఉండాలి, పీస్. అవునండి, వాళ్ళ విశ్వాసం వేరు, వీళ్ళ విశ్వాసం వేరు. సఖ్యతగా ఎందుకు ఉండాలి? సఖ్యతగా వచ్చినప్పుడు సఖ్యతగా సభలో సఖ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. లేదండి, వాళ్ళు ఉన్నప్పుడు మేము రాలేము, మేము ఉన్నప్పుడు వాళ్ళు రాలేము. ముందుగా వాళ్ళని పిలిచి కొద్ది విచారణ జరిపించండి, తర్వాత మమ్మల్ని పిలిచి ఫైనల్గా మా ఇద్దరిని కలిపి, లేదా మా ఇద్దరి విచారణలో తేలిన వాస్తవాలని విషయాలని తీసుకొని మీరు ఒక కొలిక్కి రండి, లేకపోతే ఒక కన్క్లూషన్కి రండి అని చెప్పాలి. కానీ అది లేకుండా వాళ్ళందరినీ కలుపుకొని అక్కడక్కడ చర్చలు జరుగుతుంటాయి. అక్కడక్కడ అంటే కొన్ని ఛానల్లో, న్యూస్ ఛానల్స్ వచ్చేటువంటి వేరువేరు పార్టీల వాళ్ళని ఒకే వేదిక మీద కూర్చోబెడతారు. ఇక ఎవరు ఏం మాట్లాడుతున్నారో ఎవరికి అర్థం కాదు. అంతా అరుచుకొని చేసుకొని అసలు వినేవాడికి పిచ్చి పట్టిపోయే పరిస్థితి. చూడండి, మన సంఘాల్లో కూడా అలాంటి పరిస్థితి ఏమో. దేవుని సేవకులు చెప్పింది సంఘస్థులు వినడం లేదు, అనౌన్స్మెంట్స్ వినడం లేదు, వాక్యం వినడం లేదు, ఎగ్జార్టేషన్ వినడం లేదు, పాటలు వినడం లేదు, అక్కడ నుండి ప్రవచనాలు వినడం లేదు. సంఘం ఇలాంటి ప్రమాదకరమైన స్థితిలో ఉంది. వినుటకు వేగిర పడేవాళ్ళుగా ఉండాలి. మూడోది, సమస్యలు పరిష్కరించుకోవడానికి మనం సిద్ధపడి ఉండాలి. సమస్యలు పరిష్కరించుకోవాలి. నాలుగోది, సంహరించాలనే ఆలోచన అది మంచిది కాదండి.
ఒక మనిషిని చంపడం అనేది సమస్యకు పరిష్కారం కాదు. పౌలు చనిపోయాడు, మరొక పౌలు రాడా? పౌలు చనిపోయాడు. పౌలు చనిపోయిన తర్వాత అతని ఆత్మీయ కుమారులు లేవరా? లేరా? లేచి పరిచర్య చేయరా? తమ ఆత్మీయ తండ్రి విడిచిపెట్టిన పరిచర్యను కొనసాగించరా? ఒక మనిషిని చంపడం ద్వారా సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారేమో, అది కానే కాదు. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు మాట, సమస్యను పరిష్కరించుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. సన్నిధిలో మొరపెట్టడానికి సిద్ధంగా ఉండాలి. పౌలును ప్రభు చేతికి అప్పగిద్దాం. అలనాడు పౌలు సంఘాన్ని హింసిస్తున్నప్పుడు సంఘము పౌలు కొరకు, సౌలు కోసం ప్రార్థన చేసింది. ప్రభు, ఇతడు ఎంతకాలం మమ్మల్ని ఇలా హింసిస్తూ ఉంటాడు? దమస్కులోని సిరియా దేశంలోని పక్క దేశమైన సిరియా దేశంలోని ఒక సహోదరుడు సైతం తన దగ్గరికి వచ్చిన వార్తను బట్టి భయపడిపోయి, అమ్మా సౌలు దగ్గరికి నేను వెళ్ళాను అయ్యగారు, దేవా నేను వెళ్ళను, ఎవరినైనా పంపించు అన్నట్టుగా మాట్లాడాడు. భయభ్రాంతులు కలిగించే పరిస్థితులు, భయభ్రాంతులు కలిగించే వ్యక్తులు, ఉదయము సాయంత్రము వినబడుతున్నటువంటి ఫిలిష్తీయ శూరుడైనటువంటి గొల్యాతు స్వరానికి, గొల్యాతు సందేశానికి భయపడి పారిపోయారు యుద్ధవీరులైన వాళ్ళు, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు అనబడిన వాళ్ళు. సున్నతి లేని ఒక మనుషుని యొక్క స్వరానికి భయపడిపోయి పారిపోయినటువంటి పిరికి బందలు. ఎస్, పిల్లులాగా వాళ్ళు పారిపోయారు. ఎంత విచారకరం. గాలికి చెదురుగొట్టు పుట్టువలే అయిపోయారు వాళ్ళు. గొలియాతు మాటల గాలికి కొట్టుకొని పోయినట్టు పొట్టులాగా మారినటువంటి మన పితరులు. కాబట్టి మనం సిద్ధపడి ఉండాలని, మొరపెట్టడానికి సిద్ధపడి ఉండాలి. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దిన ధ్యానము కొరకు అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 21వ వచనం.
వారి మాటకు నీవు సమ్మతింపవద్దు. వారిలో 40 మంది కంటే ఎక్కువ మనుషులు అతని కొరకు పొంచి ఉన్నారు. వారు అతని చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొని ఉన్నారు.
చాలండి, మనకు అంతా చదువుకునే సమయం లేదు. బిట్లు బిట్లుగా ఉంది. వారి మాటకు నువ్వు సమ్మతించవద్దు అనేది ఒక బిట్టు, అతని కొరకు పొంచి ఉన్నారనేది ఒక బిట్టు, తర్వాత వారు అన్నపానములు పుచ్చుకునమని ఒట్టు పెట్టుకున్నది మూడో బిట్టు. 4 బిట్లుగా ఈ వాక్యం ఉంది, పెద్ద వాక్యం కనుక దీంట్లో సగం వరకే చదువుకుందాం. మనకు కావాల్సిన మొదటి భాగమే కనుక. వారి మాటకు నువ్వు సమ్మతింపవద్దు, వారిలో 40 మంది కంటే ఎక్కువ మనుషులు అతని కొరకు పొంచి ఉన్నారు. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. దానికి ముందు బ్రియాన్ సిమ్మన్స్ గారి the passion translation నుంచి నేను చదువుతున్నాను. Don't believe them, సమ్మతించవద్దని కాదు, don't believe them. వాళ్ళు నమ్మదగిన వాళ్ళు కాదు, నమ్మదగని వారు. వాళ్ళు నమ్మదగిన వారుగా కనిపిస్తున్నారు కానీ నమ్మదగని వారు. Don't trust them. They are not trustworthy. They seems to be trustworthy but they are not trustworthy. కొంతమంది పర్లేదు, ఇతన్ని నమ్మొచ్చు, ఇతనితో మాట్లాడొచ్చు, ఇతనితో సహవాసం చేయొచ్చు, ఇతనితో స్నేహం చేయొచ్చు అని అనుకుంటాం. కానీ తర్వాత అమ్మో ఇతనితో స్నేహం చేసి కొన్ని లేనిపోని కొన్ని నష్టాలు తెచ్చుకున్నామండి. పరిచయలో కూడా నేను కొంతమంది స్నేహితులు మంచోడే కదా, మంచి వ్యక్తే కదా, స్నేహం చేద్దాం అనుకుంటాం. తర్వాత కొన్ని రోజులకి అతను మన గురించి చెడుగా చెప్పి నానా గందరగోళం చేసి లేనిపోని సమస్యలు తెచ్చి, కొన్నిసార్లు వివేచన లోపించి ప్రేమ అనే పేరుతో, ప్రభు బిడ్డలు ప్రేమించాలి కదా అనే పేరుతో అందరినీ మనం స్వీకరించేసరికి మనకు వచ్చే సమస్యలు అంతా ఇంత కాదు. స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. Don't believe them because they have 40 men lying in wait to ambush Paul. These men have sworn an oath not to eat or drink until they have killed him. They are all waiting for you to agree to their request so they can carry out their plot. చదువుదాం వాడుక భాషలో.
వాళ్ళు విజ్ఞాపనకు అంగీకరించకండి. 40 కంటే ఎక్కువ మంది పౌలును పట్టుకోవడానికి
అయ్యా, అయ్యగారు, పెద్దవారు, సార్, అధ్యక్షుల వారు, లేకపోతే అధిపతి అయిన వారా, ఏలినవాడా, యజమానుడా, సార్ గమనించండి సార్, వారి మాటను సమ్మతించొద్దు, ఏమాత్రం వారి అభ్యర్థనను అంగీకరించొద్దు. Don't accept them, accept their request.
కాచుకొని ఉన్నారు. అతన్ని చంపేదాకా అన్నపానీయాలు ముట్టమని ప్రమాణం తీసుకున్నారు అని అన్నాడు.
దేవుని స్తోత్రం. ప్రమాణం తీసుకున్నారు, ఒట్టు పెట్టుకున్నారు. ఇది వాళ్ళ పరిస్థితి. వారి మాటలకు సమ్మతించవద్దు. వాళ్ళు ఏదో చెప్తారు. ఆయన మా మేనమామని చెప్పడం లేదండి, but he's a good man. ఆయన మా తాతయ్యనో, మా నాన్ననో, లేదా మా బంధువునో, మా ఊరనో నేను చెప్పలేదు, but he's a good man. మీకే తెలుస్తుంది రాబోయే రోజుల్లో అని చెప్పినటువంటి, అని పరోక్షంగా చెప్పినట్టుగా జరుగుతున్న విధానం. మన టైటిల్ సమ్మతింపని తత్వం. సమ్మతించే తత్వం ఉంది, సమ్మతింపని తత్వం ఉంది. సమ్మతించని విధానంలో మనం ఉండాలి. శరీర సంబంధమైన వాటితో నో అని చెప్పాలి. ఆత్మ సంబంధమైన వాటితో సమ్మతించేటువంటి తత్వం. మనలో సమ్మతించేటువంటి తత్వం, సమ్మతించని తత్వం రెండు ఉంటాయి. అపోస్తల కార్యములు 23వ అధ్యాయం 23వ వచనంలో మనం గమనించినట్లయితే,
తరువాత అతడు శతాధిపతులలో ఇద్దరిని తన యొద్దకు పిలిచి కైసరు వరకు వెళ్ళుటకు
కైసరయ వరకు వెలుటకు 200 మంది సైనికులను, 70 మంది గుర్రపు రౌతులను, 200 మంది ఈటెల వారిని రాత్రి 9 గంటలకు సిద్ధపరచి. స్తోత్రం, హల్లెలూయా.
వాళ్ళేమో సిద్ధపడి ఉన్నారు, ఇతడు సిద్ధపరిచాడు, సిద్ధపరచమని అడిగాడు, సిద్ధపరచమని కోరాడు. ప్రిపేర్ ఆల్ these things, నేనేం చెప్పానో చేయండి. వాళ్ళ మీద అధికారి కాబట్టి శతాధిపతులు లేదండి కుదరదండి అనలేదు. Yes sir, we will do that sir, మేము చేస్తాం సార్ ఖచ్చితంగా. ఒక మనిషి ప్రాణాన్ని కాపాడడంలో ఉన్నటువంటి ఆనందం, ఒక మనిషిని ప్రాణాన్ని తీయడంలో ఉన్న ఆవేశం, దేవ రెండు ఉన్నాయి మనకు, రెండు అక్కడ కనిపిస్తున్నాయి. ఒక మనిషిని ప్రొటెక్ట్ చేసి డిఫెండ్ చేయడంలో ఎంతో ఆనందం ఉంటుంది. పిలాతు యేసుని డిఫెండ్ చేశాడు. ఇక్కడ సహస్రాధిపతి, శతాధిపతులు వీళ్ళందరూ పౌలుని డిఫెండ్ చేస్తున్నారు. స్తోత్రం. నువ్వు తెలియక అన్యాయంగా ఏదైనా విషయంలో చిక్కున్నప్పుడు నీ పక్షాన మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది లేచారనుకోండి, ఎంత సంతోషం. నో, అతను అలాంటి వాడు కాదండి, ఆ పాస్టర్ అలాంటి వాడు కాదు, ఆమె అటువంటి వ్యక్తి కాదు, దయచేసి అలా మాట్లాడొద్దు అని మనం ఖండించినప్పుడు దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమ్మతింపని తత్వం. దీనికి 4 ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట మనం ఇందా చదువుకున్నాం, 23:23లో కైసరయకు వెళ్ళుటకు యూదుల కుట్రకు సమ్మతించని వాడు. A man, a commandant who didn't coincide with the plot of the Jews. అతడు యూదుడు కాదు, అతడు రోమీయుడే. అలాగని యూదా ఓటు బ్యాంకు కోసం ఏదైనా చేయడానికి తను సిద్ధంగా లేడు. తన మనసు చంపుకొని ఒక మనిషిని చంపడం తనకి ఇష్టం లేదు. ఆ మనిషిని చంపాలి అంటే తన మనసు చంపుకోవాలి. పౌలుని చంపడం సహస్రాధిపతికి పెద్ద పనేం కాదు, శతాధిపతులకు పెద్ద పనేం కాదు. కానీ అధికారులకు వాళ్ళ మనస్సాక్షికి భయపడి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలమైన మనం సంహరించడానికి కాదు మనం పిలువబడింది, వాళ్ళని స్థిరపరచడానికి, వాళ్ళని బలపరచడానికి, వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడానికి, వారిని సంతోషపరచడానికి అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. యూదుల కుట్రకు సమ్మతించినటువంటి ఒక అధికారి. రెండో విషయం, ఆదికాండము 39వ అధ్యాయము 10వ వచనం మనం గమనించినట్లయితే,
దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని,
దినదినము అనగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం రోజు ఎన్నిసార్లు కాబట్టి ఫోన్లో మాట్లాడిందని కాదు దాని అర్థం. ఆ రోజుల్లో ఫోన్లు లేవు. దినదినము ఎదురు పడినప్పుడల్లా, శారీరకంగా ఎదురు పడినప్పుడు, ఫిజికల్గా మీట్ అయినప్పుడు అప్పుడు మాట్లాడింది, మాట్లాడుతుంది, వంకర మాటలు మాట్లాడుతుంది, వ్యామోహపు మాటలు మాట్లాడుతుంది, వావి వరసలు మరిచి మాట్లాడుతుంది. అతడు ఒక దాసుడు అనే సంగతి మర్చిపోయింది. తన స్థాయిని దిగదార్చుకొని స్థాయి దిగి మాట్లాడుతుంది. అక్కడ చదువు, మళ్ళా చదువుదాం ఆ మాట, 39:10.
ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను, కానీ అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు.
ఆమె మాట విన్నవాడు కాదు. విన్నవాడు కాదంటే యోసేపు చెవిటోడని కాదు దాని అర్థం. విన్నాడు, విన్నదాన్ని పట్టించుకున్నవాడు కాదు, విన్నదాన్ని అంత సీరియస్గా తీసుకున్నవాడు కాదు. మా మేడం ఏదో మాట్లాడుతుంది, ఆమె ఏదో పిచ్చి మాటలు మాట్లాడుతుంది అన్నట్టుగా భావించాడు. సమ్మతించని వాడు. దినదినము శోధిస్తున్నప్పుడు, దినదినము టెంప్ట్ చేస్తున్నప్పుడు, దినదినము విసిగిస్తున్నప్పుడు, సంసోను విసిగిపోయాడేమో కానీ యోసేపు విసిగిపోలేదు. శోధించబడుతున్నప్పుడు విసిగిపోవద్దు. విసుగక నిత్యము ప్రార్థన చేయండి. శోధన జయించండి. జయించగలం, శోధనలు జయించగలమని ప్రభు చెప్పాడు. లోకమును జయించగలం, లోకమును జయించగలము అన్న విధంగా యేసు ప్రభు యొక్క లైఫ్ స్టైల్, జీవన విధానం ఉంది. యేసు లోకమును జయించిన ప్రకారం మనము లోకమును జయిస్తాం. యేసు పాపమును జయించిన ప్రకారం మనం పాపమును జయిస్తాం. యేసు శోధనలు జయించిన ప్రకారం మనం శోధనలు జయిస్తాం. యేసు ప్రభు ఆకలిని జయించిన విధంగా మనం ఆకలిని జయిస్తాం. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. రెండోది, ఆ స్త్రీ యొక్క ఆశకి, ఆ స్త్రీ యొక్క ఆలోచనకి ఏమాత్రం సమ్మతించని వ్యక్తి. అతడు ఆమె మాట విన్నవాడు కాదు. ఆమె అనుదినం మాట్లాడుతుందని రాయబడింది. ఇతడు అనుదినం మాట్లాడుతున్నాడని కాదు. ఇతను మాట్లాడడం లేదు, ఆమె మాట్లాడుతుంది. ఆమె చెప్పాల్సింది చెప్తుంది, ఈయన వినాల్సింది వింటున్నాడు, కానీ మిగతాన్ని వదిలేస్తున్నాడు. ఆమె సీరియస్నెస్తో మాట్లాడుతుంది, ఈయన సింపుల్గా దాన్ని తోసివేస్తున్నాడు, తీసివేస్తున్నాడు. అది జరగని పని, అది జరగకూడని పని. నో, దాని గురించి మనం అంత సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం లేదు. Why should waste about this issue? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ స్త్రీ యొక్క ఆహ్వానాన్ని, ఆమె యొక్క ఆశని దానికి సమ్మతించలేదు. That is not fair. అది సమంజసం కానిది, అది క్రమము కానిది, అది అక్రమమైంది కాబట్టి అవసరం లేదు. విదేశములో ఉన్నటువంటి, తన వారు ఎవరు చూడని ప్రదేశములో ఉన్నటువంటి యోసేపుకు పాపం చేసే అవకాశం ఉన్నప్పటికీ పాపం చేయకుండా పరిశుద్ధుడిగా నిలిచాడు. అందుకనే దేవుడు అతన్ని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఫరో కన్నా పైన సింహాసనం కాకపోయినప్పటికీ ఫరో తర్వాత సింహాసనం అతనికి వేయబడింది. బానిస బాలుడికి ఎవరికి రాని ఘనత అతనికి దొరికింది. జైల్లో వేయబడిన వారికి ఎవరికి రాని ఘనత అతనికి దొరికింది. స్తోత్రం. మూడో విషయం, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనం.
రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
రాజా, తమరు తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది, నువ్వు తెలుసుకో. ఇది నువ్వు తెలుసుకోకపోతే నీకు కష్టం. తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మేము దానికి మొక్కము, సారీ, మేము యెహోవా దేవునికి తప్ప నీకు కానీ ఆ బొమ్మకు కానీ ఆ ప్రతిమకు కానీ దూరా మైదానములో నిలబెట్టినటువంటి దానికి కానీ మొక్కే అవకాశం లేదని షద్రకు మేషాకు అబేద్నెగోలు తెగించి చెప్పారు. దాని ఫలితంగా రాయబడింది 28వ వచనంలో, వారు రాజు ఆజ్ఞను వ్యర్థపరిచిరి అని రాయబడింది చివరి భాగంలో. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో రాయబడింది, కొందరు విశ్వాసం వల్ల అగ్ని బలమును చల్లార్చిరి అని రాయబడింది. అగ్ని బలమును చల్లార్చిన వేరే వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ దాని షద్రకు మేషాకు అబేద్నెగోలు గురించి మనం ఆలోచించవచ్చు. విశ్వాసం ద్వారా అగ్ని బలము చల్లార్చారు, విశ్వాసం ద్వారా రాజాజ్ఞను వ్యర్థపరిచారు. విశ్వాసం ద్వారా మనం అనేకమైన నీతి కార్యాలు, అనేకమైన శూర కార్యములు జరిగించవచ్చు. దేవుని స్తోత్రం. సమ్మతించని తత్వం ఒకటి ఆ అధికారులో కనిపించింది. మేబీ లూసియా అనేటువంటి ఆ వ్యక్తిలో కనిపించుండొచ్చు. రెండోదిగా స్త్రీ యొక్క ఆహ్వానానికి ఏమాత్రం సమ్మతించనటువంటి యోసేపు. మూడోది రాజాజ్ఞకు ఏమాత్రం సమ్మతించనటువంటి, రాజశాసనానికి సమ్మతించనటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోలు. నాలుగో విషయం లూకా సువార్త 23వ అధ్యాయం 51వ వచనం.
అతడు సజ్జనుడను నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును
అతడు సజ్జనుడును, yes, he's a good man and righteous man.
వారు చేసిన పనికిని
వారి ఆలోచన వారి పని.
సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినవాడు.
ఎస్, మీ ఆలోచన నాకు నచ్చలేదు, మీ పని నాకు నచ్చలేదు. సారీ, మీ ఆలోచనకి గుడ్ బై, మీ పనికి గుడ్ బై. మీ ఆలోచన విషయంలో నన్ను పిలవద్దు, మీ పని విషయంలో నన్ను పిలవద్దు. నాకు వేరే ఆలోచన ఉంటుంది, నాకు వేరే పని ఉంది. నేను I'm waiting for the kingdom of God. నేను దేవుని రాజ్యం కోసం కనిపెడుతున్నాను. స్తోత్రం. సమ్మతించని తత్వం కలిగినటువంటి ఒక వ్యక్తి సుమెయోను అనేటువంటి వ్యక్తిని గురించి మనం అక్కడ చూస్తున్నాం. లౌకికమైన భౌతికమైన శారీరక విషయాలతో ఏమాత్రం సమ్మతించక మనం ముందు సాగడానికి ప్రభు మనకందరికీ ప్రత్యేకమైన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.